Good morning all of you. How are you? Sit down, all of you. కూర్చోండి నాన్న. ఎవరు? మీకెలా తెలుసు? నేను చెప్పలేదు కదా. కొత్త టీచర్ మన స్కూల్కి వచ్చినప్పుడు ఇట్లా మనం క్లాస్లో మాట్లాడుతుంటాం కదా, అలా మీకు ఎవరైనా, నేను డ్రాయింగ్ టీచర్. మనకు డ్రాయింగ్ టీచర్ అవసరమా? అవసరం. ఒక్కళ్ళు లేచి సింపుల్గా ఒక చిన్న మాటలు చెప్పండి, డ్రాయింగ్ టీచర్ అంటే. అయితే ఇప్పుడు డ్రాయింగ్ టీచర్ ఎందుకు మనకు అంటే, ఈ డ్రాయింగ్ నేర్చుకోవడం వల్ల మనకు ఉపయోగాలు, మనం మన ఇల్లుని చాలా అందంగా అలంకరించవచ్చు. మళ్ళా తర్వాత మనకు ఎవరిదైనా మీ ఫ్రెండ్స్ బర్త్డే ఉంటే బర్త్డే ప్రజెంట్ చేసి, తయారు చేసి తీసుకొని బర్త్డే ప్రజెంట్ ఇస్తే ఎలా ఉంటుంది? చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా వాళ్ళు. అలా ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన వెంకటేష్ నాన్న ఎలా చిన్నది, అది ఇంతే ఉండే, ఒక టీచర్ ఇట్లా బోర్డు ఒక టీచర్ పాఠం చెప్పినట్టు తీసుకొని వచ్చి చాలా సార్ టీచర్ అవసరం. సో ఇప్పుడు నేను డ్రాయింగ్ టీచర్గా మీకు వచ్చాను, సరేనా? అవి కూడా ఎలా వేడి వేడి ఉంటే తాగుతామా? తాగం. సో ఎలా ఉండాలి? కూల్గా. కూల్గా ఉంటే వాటర్ ఎక్కడ కూల్ చేస్తాం మనం ఈ సమ్మర్లో?
కుండలో. కుండలో.
ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చినాయి కానీ ఇంతకు ముందు కుండ వాడేవాళ్ళు, ఇప్పుడు కూడా వాడుతున్నారు. సో అయితే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ కుండ, సరేనా? నేను స్టెప్ వైజ్గా మీకు చెప్తాను, మీరు నేర్చుకోండి, సరేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ స్టెప్లో ఇలా గీయండి. Open your books, all are takes your pencils. సరే, ఓకే. అంటే ఎలా గీయాలి అంటే, దీన్ని కొంచెం ఇలా గీసిన తర్వాత కొంచెం కరువు ఇట్లా ఇలా గీయాలి.
కరువు.
ఇక్కడ గీస్తా, మీకు అందరికీ కనిపించేటట్టు. వచ్చిందా? అవి ఇవి ఇప్పుడు వస్తున్నాయి, తెలుసు కదా మీకు, మీ ఇంట్లో అంటుంటారు ఎప్పుడు. సో మీరు కూడా ఇప్పటి నుంచి కుండలో నీళ్ళు అంటే మీకు ముందే మీకు డ్రాయింగ్ చార్ట్ తయారు చేసుకుని వచ్చాను. అందులో ఏ కలర్ అందరూ అబ్జర్వ్ చేస్తున్నారా?
చేస్తున్నారు మేడం.
ఇది ఇక్కడ గ్లాస్ కూడా ఉంది వాటర్ తాగడానికి. మీకు ఒక నేను మట్టితోటి చేసిన కుండను కూడా ఇది నేను ఇంట్లో తయారు చేసుకొని మీకు ఇట్లా రియల్గా మట్టితోటి తయారు చేసుకొని మీకు తీసుకొని వచ్చాను. తాగండి, సరేనా?
Okay madam.
చూస్తారా? చూస్తారు, చూడండి. Super, super. ఎందుకు?
మేడం, గ్లాస్.
ఒకసారి, ఇంకొకసారి మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, ఏమైనా డౌట్స్ ఉంటే మీకు, సరేనా?
Okay madam.
ఇంకా బాగా ఇప్పుడు కూడా వేశారు కానీ ఇంకా మట్టితోటైనా లేకపోతే దేనితోటైనా తయారు చేసుకొని మీ సహజ రంగులతోటి రంగులు వేసి తీసుకొని రండి, సరేనా?
Okay madam.
నేను కుండ ఒక మంచి మాట చెప్పిందట, వింటారా?
వింటాం మేడం.
చెప్తాను. అయితే కుండను ఎవరో అడిగారట, నువ్వు ఏ పరిస్థితుల్లోనైనా ఎందుకు ఇంత ప్రశాంతంగా చల్లగా ఉంటావని కుండను ఎవరో అడిగారట. అయితే కుండ ఏమన్నదంటే, నేను ఒకటే ఆలోచిస్తాను, నేను పుట్టింది మట్టిలోంచే, మట్టి నుండే నేను పుట్టాను, తర్వాత మట్టిలోనికి వెళ్తాను అని కుండ చెప్పిందట. అయితే మనం కూడా ఇప్పుడు అంత మీకు స్పష్టంగా నాకు చెప్పరాకపోతే అర్థం చేసుకోండి. అహంకారంతో బతకకుండా మంచిగా, సరేనా?